ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు దృగ్గణిత పంచాంగం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణమాసం, శుక్లపక్షం. తిథి తదియ, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది వరకు, తదుపరి చవితి. వారం శుక్రవారం. నక్షత్రం ఉత్తరాభాద్ర, రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి రేవతి. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలు: ఉదయం ఆరు గంటల ముప్పై ఒకటి, సాయంత్రం ఆరు గంటల పన్నెండు విజయవాడ. ఉదయం ఆరు గంటల నలభై, సాయంత్రం ఆరు గంటల ఇరవై హైదరాబాద్. సూర్యరాశి కుంభం, చంద్రరాశి మీనం, యోగం సాధ్య. సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి శుభ. కరణం గరజి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది వరకు వణజి, రాత్రి ఒంటి గంట యాభై ఒకటి, తదుపరి భద్ర. సాధారణ శుభ సమయాలు: ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి పదిన్నర గంటలు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నుంచి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు గంటల యాభై ఎనిమిది నుంచి పన్నెండు గంటల నలభై ఐదు వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల పది నుంచి ఏడు గంటల నలభై మూడు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒకటి నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నుంచి ఒంటి గంట ముప్పై ఒకటి. రాహుకాలం ఉదయం పది గంటల యాభై నాలుగు నుంచి పన్నెండు గంటల ఇరవై ఒకటి. గుళిక కాలం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల పదహారు నుంచి నాలుగు గంటల నలభై నాలుగు. ప్రయాణశూల పడమర దిక్కుకు పనికిరాదు. వైదిక విషయాలు ప్రాతకాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఒకటి నుంచి ఎనిమిది గంటల యాభై ఒకటి. సంగవకాలం ఎనిమిది గంటల యాభై ఒకటి నుంచి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం పదకొండు గంటల పదకొండు నుంచి ఒంటి గంట ముప్పై ఒకటి. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒకటి నుంచి మూడు గంటల యాభై ఒకటి. ఆబ్దికం తిథి ద్వయం తదియా చవితి సాయంకాలం మూడు గంటల ముప్పై ఒకటి నుంచి ఆరు గంటల పన్నెండు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నుంచి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది. రాత్రికాలం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నుంచి పదకొండు గంటల యాభై ఆరు. నిషేధి కాలం రాత్రి పదకొండు యాభై ఆరు నుంచి పన్నెండు గంటల నలభై ఆరు వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నుంచి ఐదు గంటల నలభై ఒకటి. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రాశి ఫలితాలు. మేషం, సమాజంలో పెద్దల అనుగ్రహంతో కీలకమైన పనులు పూర్తి చేస్తారు. బంధుమిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపారాల ప్రారంభానికి శ్రీకారం చుడతారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. వృషభం, వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు మానసికంగా కొంత చికాకు కలిగిస్తాయి. ప్రయాణ విషయాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు. కీలక విషయాల్లో ఆలోచించి ముందుకు సాగాలి. మిథునం, మాతృవర్గ బంధుమిత్రులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో నష్ట సూచనలున్నాయి. అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు. ఉద్యోగాల్లో అధికారులతో వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో మార్గ అవరోధాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. కర్కాటకం. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు ఉత్సాహంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగంలో పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. బంధుమిత్రులతో గృహంలో సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం కనిపిస్తోంది. సింహం. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు నిర్వహించడంలో లోటుపాట్లు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా వేయడం మంచిది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. నేత్ర సంబంధిత సమస్యలు కలుగుతాయి. కన్య. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలకు నూతన పెట్టుబడులు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. మొండి బాకీలు, రుణాలు తీర్చగలుగుతారు. తుల. కీలక వ్యవహారాల్లో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు నిరాశ కలిగిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వాయిదా వేస్తారు. ఇంటా బయట సమస్యాత్మక వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పై అధికారులతో ఊహించని సమస్యలు కలుగుతాయి. సంతాన ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వృశ్చికం. కొన్ని పనులు అనుకూలంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా వ్యవహారాలు సంతృప్తి కలిగిస్తాయి. ఆప్తుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చేపట్టిన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం కనిపిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ధనస్సు. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహించి పెద్దల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. గృహంలో సంతాన వివాహ విషయంపై చర్చలు జరుగుతాయి. పాత మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనస్సు. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహించి పెద్దల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత పెరుగుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. గృహంలో సంతాన వివాహ విషయంపై చర్చలు జరుగుతాయి. పాత మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకరం. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఇతరులతో ఆలోచించి మాట్లాడటం మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు మరింత నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగాల్లో అదనపు పనిభారం ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. కుంభం. బంధుమిత్రుల నుంచి ఊహించని మాటలు వినాల్సొస్తుంది. దూర ప్రయాణాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసిరావు. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు కలుగుతాయి. ఉద్యోగంలో సహోద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు చికాకు కలిగిస్తాయి. మీనం. చాలా కాలంగా వేధిస్తోన్న స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. ఆర్థిక విషయంలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపార విషయంపై పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు.